దినసరి బతుకులపై ధరాఘాతం, సామాన్యుడి విలవిల, చితికిపోతున్న రోజువారీ కూలీలు, మగ్గిపోతున్న మధ్యతరగతి, పెరుగుతున్న ధరలు, చాలీ చాలని జీతాలు, భారీగా విద్యా వైద్య ఖర్చులు, రోజంతా పనిచేసినా కూడా పూట గడవని కూలీల కుటుంబాలు. సో ఇదే ప్రజెంట్ రాష్ట్రాల్లో జరుగుతున్న పరిస్థితి. రాష్ట్రంలో అన్ని రకాల ఆహార వస్తువుల ధరలు ఎప్పటికప్పుడు అమాంతంగా పెరిగిపోతూ ఉన్నాయి. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా సామాన్యుల రోజువారీ ఆదాయం పెరగకపోగా పోటీ ప్రపంచంలో కొన్ని సందర్భాల్లో తక్కువ కూలీకే పనిచేయాల్సి వస్తుంది. దీంతో సగటున సామాన్య కుటుంబాలు తమ అవసరాలు సరిపడా కూడా ఆదాయాన్ని కూడా ఆర్జించలేక అప్పులపై ఆధారపడవలసి వస్తుంది. ప్రతి ఏటా ఆహార పదార్థాలతో పాటు వివిధ రకాల వస్తు ధరలు కూడా అమాంతం రెట్టింపు అయితే పెరుగుతూ వస్తున్నాయి.
మిషన్ మీద కట్ చేసిన జాకెట్ ముక్కలు మిషన్ మీద జాకెట్ ముక్కలు కనిపోతాయి.
సామాన్య మధ్యతరగతి దినసరి కూలీల వేతనాలు మాత్రం ఆ దిశగా పెరగకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా 30% మందికి పైగా సామాన్యులు బతికి ఇక్కడ చితికిపోతూ ఉన్నారు. ప్రతి నెల ఖర్చుల భారాన్ని మోయలేకపోతూ ఉన్నారు. ప్రభుత్వ శాఖల్లోని ముఖ్యంగా నాలుగో తరగతి ఉద్యోగులందరిది కూడా దాదాపు అదే పరిస్థితి.
చుట్టేసి
గడిచిన 2-3 సంవత్సరాలుగా అన్ని రకాల వస్తువుల ధరలు పెరుగుతూ వస్తున్నాయి. నిత్యావసర సరుకులతో పాటు కూరగాయల ధరలు కూడా బాగా పెరిగిపోతున్నాయి.
కట్ చేసావేమో.
ఈ నేపథ్యంలో ప్రజలు ఎలా బతకగలరు? సో రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ప్రజలు బతకలేని పరిస్థితి వచ్చింది. సో ఏదైనా ఒక పక్కన ఉపాధి హామీ కల్పించినప్పటికీ కూడా సామాన్యంగా మిగిలిన పనులు చేసుకునే వారికి ఈ డబ్బులు అయితే తక్కువ వస్తున్నాయి. కానీ డబ్బులు తక్కువ వస్తున్నాయి, అదేవిధంగా ధరలు చూస్తే పెరిగిపోతున్నాయి. ప్రభుత్వాలు దీనికి సంబంధించి పరిష్కారం అయితే చూపించాలని, ఖచ్చితంగా ఒక పరిష్కారం చూపించకపోతే చాలా కష్టం అని చెప్పేసి వారు అయితే కోరుతూ ఉన్నారన్నమాట.
పోపోతా.
సో ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.